హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్రాడ్, చీటింగ్, ఆన్లైన్ చీటింగ్ గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. అసలు ఈ చీటింగ్ ని ఎవరు ప్రోద్బలంతో జరుగుతుంది, ఎవడు వాడు అనే దాని గురించి ఇప్పుడు చెప్తున్నాను. ఈ వీడియోని అందరూ చూడండి, లైక్ చేయండి, మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఫ్రాడ్ చీటింగ్ ని పెంచి పోషించేది ఎవరో కాదు, మనమే. చీటింగ్ అనేది ఏంటి, ఆన్లైన్ మోసాలు ఏంటి అనేది ఒకసారి మనం డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు అసలు ఒకప్పుడు మనకి ఏమున్నాయండి? ఇంగ్లాండ్ లెటర్, కార్డు లెటర్ ఇవన్నీ ఉండేది. ఆ లెటర్ రాసి పంపిస్తే బంధువులకి ఫ్రెండ్స్కి 3 రోజులకి, 4 రోజులకి, 5 రోజులకి వచ్చేది. ఈ లెటర్ వచ్చే లోపల ఏదైనా ఎమర్జెన్సీ అయితే బస్ వేసుకొని మనిషి వచ్చేసేవాడు. ఇలాంటి రోజులు పోయి మనకి మొత్తం ఆన్లైన్ అనేది వచ్చేసింది. మీకు తెలుసో లేదో, ఒకప్పుడు మొబైల్ కన్నా ముందర వచ్చి పేజర్ అని ఉండేది. పేజర్ తర్వాత మొబైల్ ఫోన్లు వచ్చినాయి, తర్వాత ఆన్లైన్ వచ్చింది, ఇంటర్నెట్ వచ్చింది. దీని అన్నిటి వల్ల దేశంలో మొత్తం డెవలప్మెంట్ అనేది ఎలా డెవలప్మెంట్ అయిందో అందరికీ తెలిసిందే. కానీ ఇదే డెవలప్మెంట్ మనకి ఎంతవరకు జరుగుతుందో అంత డెవలప్మెంట్ లో వచ్చే లోపల 50% మోసాలు అనేది క్రియేట్ అవుతున్నాయి. ఈ మొబైల్ ఫోన్ అనేది వచ్చిన తర్వాత మన ట్రెండే మారిపోయింది. ఈ రోజు మీకు తెలుసా, ఒకప్పుడు మొబైల్ ఫోన్ అంటే హ్యాపీగా మాట్లాడుకుంటున్న వాళ్ళు, అమ్మ ఫోన్ చేసింది, నాన్న ఫోన్ చేశాడు, బ్రదర్ ఫోన్ చేశారు, సిస్టర్ ఫోన్ చేసిందని. కానీ ఇప్పుడు ఫోన్ వస్తే, ఫోన్లో మెసేజ్ వస్తే వణుకుతున్నారు. ఎందుకంటే ఎవరి ఫోన్ వస్తుంది, ఏ ఫ్రాడ్ మెసేజ్ వస్తుంది అని వణుకుతున్నారు. ఇలాంటిది ఎలా అరికట్టాలి? మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ని ఆన్ చేస్తే లింక్ వస్తుంది, ఆ లింక్ ఆన్ చేస్తే మన బ్యాంకులో డబ్బులన్నీ పోతున్నాయి. ఈ బ్యాంకులో డబ్బులన్నీ ఎట్టపోతున్నాయి ఏందనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఫోన్ వచ్చినా కానీ ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే అన్నోన్ కాల్ వస్తుంది, ఈ అన్నోన్ కాల్ని ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. అలాగే కొంతమంది బిజినెస్ పీపుల్, మార్కెటింగ్ పీపుల్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి ఫోన్ చేస్తున్నారు, లేకపోతే మెసేజ్ పెడుతున్నారు. గవర్నమెంట్ ఇమీడియట్ గా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఈ మెసేజ్ని అరికట్టాలని కోరుతున్నారు ప్రజలు. మీకు ఇంకొక విషయం ఏంటంటే ఫేస్బుక్ లో వచ్చే లోపల ఫ్రెండ్స్ కోసం మనం యాడ్ చేసుకుంటున్నాం. తర్వాత ఇన్స్టాగ్రామ్, ఇన్స్టాగ్రామ్ తర్వాత యూట్యూబ్ బిజినెస్ మెసేజ్లు వస్తున్నాయి. ఆ మెసేజ్లు 80% వరకు కరెక్టేనండి. కానీ ఒక 20% వచ్చే లోపల ఆ మెసేజ్లో ఫ్రాడ్ అనేది కనపడుతుంది. దయచేసి మీరు లింక్ ఓపెన్ చేసిన ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఆ బిజినెస్ గురించి తెలుసుకోవాలంటే కొద్దిగా ఆలోచించి ఆ లింక్ ని ఓపెన్ చేయాలంటే అది మనకు అవసరమా లేదా, ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఏమొస్తుందని చూసుకొని చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, మనము ప్రతి విషయంలో ఈరోజు మొబైల్ వాడుతున్నాం. మనము చేసే ప్రతి చాటింగ్, మనం పంపించే ఫ్రెండ్స్కి ఎవరికైతే కానీ ఏమేం మెసేజ్ పంపిస్తున్నాం, ఏమేం చాటింగ్ చేస్తున్నాం, ఏమేం ఫోటోలు పంపిస్తున్నాం, ఏమేం వీడియోలు పంపిస్తున్నాం, అన్నీ రికార్డ్ అవుతుంది గూగుల్లో. సో ఇప్పుడు చాలా జాలీగా ఉంటుంది. ఆ మొబైల్ చూసుకున్నంత సేపు మనకి టైం పాస్ అయిపోతుంది తెలియకుండా. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరికన్నా తలనొప్పి వచ్చింది, ఒక టెన్షన్ వచ్చిందంటే ఒకప్పుడు ఎతుక్కునే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలని, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మొబైల్ చేతిలో ఉంటే చాలు. ఆ మొబైల్ మనకి అవర్స్ అవర్స్ టైం పాస్ జరుగుతుంది. కానీ దీన్ని మీరు కొద్దిగా ఆలోచించండి, చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ రోజుల్లో చిన్న పిల్లలకి మొబైల్ ఇస్తున్నారు, అది చాలా రాంగ్. పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్ విషయం, చిన్న పిల్లలు ఆడుకునేదానికి లేకపోతే వాళ్ళు ఏడుస్తుంటే మొబైల్ చేతిలో పెడుతున్నాం. ఈ మొబైల్ చేతిలో పెట్టిన దానివల్ల చిన్న పిల్లలకి ఇప్పుడు ఏం తెలీదు. అదే అలవాటు అయిపోయిన తర్వాత 3-4 ఇయర్స్ తర్వాత ఆ పిల్లలు ఎలా తయారవుతున్నారో చూడండి. మీరు చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు ఆడుకుంటున్నారని మొబైల్ ఇచ్చి ఆ మొబైల్ పెద్ద పిల్లలు అయిన తర్వాత ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్ అయిన తర్వాత అదే అలవాటు అయిపోతుంది. మనం ఒకప్పుడు చిన్న పిల్లలకి టాయ్స్ కొనిచ్చే వాళ్ళమి, లేకపోతే వీడియో గేమ్స్ కొనిచ్చేవాళ్ళం. ఈ రోజులు పోయినాయండి. ఇప్పుడు చిన్న పిల్లలకి మొబైల్ ఫోన్ అలవాటు అయిపోయింది. 5th class వెళ్తున్న అబ్బాయి కానీ, 5th class అయిన తర్వాత అమ్మాయి కానీ మొబైల్ కావాలని ఇంట్లో గొడవ చేస్తున్నారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మొబైల్ తీసుకెళ్తున్నారు. ఇది చాలా వరకు అవాయిడ్ చేయండి. చిన్న పిల్లలు ఏమైపోతుందంటే ఆన్లైన్ లో ఇవన్నీ చూసి వీడియోలు చెడిపోతున్నారు. సారీ, తప్పుగా అనుకోవద్దు. పేరెంట్స్ ఇప్పుడే కాపాడుకోవాలి. అలాగే స్కూల్లో కానీ యాజమాన్యం ఈ మొబైల్ ఫోన్ ని అరికట్టాలి. ఎందుకంటే 5th class నుంచి మొబైల్ యూజ్ చేస్తున్నారు. ఈ మొబైల్ ని కనీసం +1 +2 అయ్యే వరకు పిల్లలు వాడుకున్నామంటే వాళ్ళ భవిష్యత్తు చాలా మంచిది. ఎందుకంటే ఈ 5th class పిల్లలే దాంట్లో కొన్ని కొన్ని చూసి బిగ్ పీపుల్ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇలాంటి ఫ్రాడ్ మోసాలకు కూడా వాళ్ళు తెలియని లింకుల్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ విషయాన్ని పేరెంట్స్ కి చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని చిన్న పిల్లలు కూడా ఈ ఫ్రాడ్ మోసాలు, ఈ లింకులు ఓపెన్ చేయకుండా స్కూల్ యాజమాన్యం కానీ పేరెంట్స్ కానీ మొబైల్ యూజ్ చేయకుండా ఉంటే అందరికీ మంచిది. పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, అమ్మ మా పిల్లోడు చూడు వీడియో గేమ్స్ ఆడుతున్నాడు, మా పిల్లోడికి చాలా నాలెడ్జ్ ఉంది ఈ మొబైల్ ఫోన్ వల్ల అనుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. మీ పిల్లలు కూడా ఈ ఫ్రాడ్ మోసాలకి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పేరెంట్స్ కి చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు, చెప్పుకోలేని వాళ్ళు ఉన్నారు, పోలీస్ కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు, పెట్టని వాళ్ళు ఉన్నారు. ఈ ఆన్లైన్ మెసేజ్ల వల్ల, మొబైల్ మెసేజ్లు, దాని తర్వాత మెయిల్కి వచ్చినా సరే ఓటీపీలు, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఇటీవల ఎన్నో వందల వేల మంది ఈ ఓటీపీలు, ఈ స్కామ్లు, తర్వాత చెలపల ఈ లింక్ మెసేజ్ల వల్ల వందల వేల మంది నష్టపోయి ఉన్నారండి. మన హైదరాబాద్ అయితే మీ, ఆంధ్రప్రదేశ్ అయితే మీ, టోటల్ ఇండియాలోనే ఈ ఫ్రాడ్ అనేది చాలా ఎక్కువైపోయింది. ప్రతి గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, తెలంగాణ ముఖ్యమంత్రి కానీ, మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉన్నారు. అయితే దీనికి క్రైమ్ అనేది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, కానీ వాళ్ళు ఏం చేయగలుగుతారండి? ఈ ఫ్రాడ్లు చేసే పనికి చాలా ఇబ్బంది జరుగుతుంది. లక్షలు కోట్లు మోసం జరిగింది. మీకు తెలుసో లేదో, మన పోలీస్ డిపార్ట్మెంట్ నే హ్యాక్ చేసింది ఈ ముఠ. అలాగే గవర్నమెంట్ సెక్రటరేట్ కూడా ఈ ముఠ హ్యాక్ చేసింది. రీసెంట్ గా ఎంతో మంది బిజినెస్ పీపుల్ అయితే వేలు లక్షలు కోట్లు పోగొట్టుకున్నారు. ఉదాహరణకి సిబిఐ మాజీ డైరెక్టర్ మనందరికీ తెలిసి ఉంటుంది, తన వైఫ్ 2 కోట్ల దాకా ఇలాంటి ఫ్రాడ్ మోసంలో ఇరుక్కున్నారు. ఎందుకంటే తెలియక ఐఏఎస్ అయితే మీ, ఐపీఎస్ అయితే మీ, వాళ్ళకి ఏం లెక్కలేదు, ఏ ఫోన్ వస్తే ఆ ఫోన్ ని ట్రాప్ చేస్తారు. సో అందువల్ల ఆవిడ పాపం 2 కోట్లు పోగొట్టుకున్నది. అలాగే పంజాబ్ లో ఒక డీజీపీ క్యాడర్ లో ఉన్న ఆయన కోట్లలో మోసపోయాడు. ఇక మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఫ్రాడ్ మెసేజ్లు, ఓటీపీలు, ఈ లింకుల్ని పూర్తిగా అరికట్టండి. అది ఎవరి చేతిలో లేదు, మన చేతిలోనే ఉంది. మనం చేతులారా వాళ్ళని మనం క్రియేట్ చేస్తున్నాం. మనం ఎప్పుడైతే కంట్రోల్ ఉంటామో అన్నీ మంచిగా జరుగుతాయి. ఇప్పుడు ఇంకా ఇంకొక లేటెస్ట్ అయిందండి. ఏంటంటే తెలుసా, చాలా చూసేదానికి నిజాయితీగా ఉంటుంది. ఒక ఫ్రాడ్ ఒక ఆఫీసర్ లెవెల్లో గెటప్ వేసుకొని, సమ్ పీపుల్ పోలీస్ డ్రెస్ వేసుకొని మీ మీద క్రిమినల్ కేసు ఎంటర్ అయ్యింది, మేము పోలీస్ ఆఫీసర్ను మాట్లాడుతున్నాను, మీరు వెంటనే ఒక లింక్ పంపిస్తాను, మీరు చేసిన ఫ్రాడ్ ఏంటి అనేది ఆ లింకులో ఉంది, మీరు చూడండి. ఏమైపోతారు అప్పుడు? ఏ సామాన్య ప్రజలైనా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అనంగానే భయపడిపోతారు. ఇమీడియట్ గా వాళ్ళ లింక్ ఓపెన్ చేయంగానే మొత్తం టోటల్ మీ రికార్డ్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది, మీ డేటా వెళ్ళిపోతుంది, మొత్తం మీరు ఏమేం చాటింగ్ చేశారో అంతా వెళ్ళిపోతుంది.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ప్రతిసారి బ్యాంకులు అనౌన్స్ చేస్తున్నాయి, పబ్లిసిటీ ఇస్తుంది. బ్యాంక్ నుంచి ఎవరన్నా ఓటీపీ అంటే మీరు ఎటువంటి లింక్ ఇవ్వద్దు, ఎటువంటి లింక్ ఓపెన్ చేయొద్దు. మీకు ఏదన్నా డౌట్ ఉంటే డైరెక్ట్ గా మీ బ్యాంక్కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకొని దాని తర్వాత మీరు ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోండి. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిసారి మనందరి సేఫ్టీ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి టైంలో ఒక నెంబర్ అనేది అనౌన్స్మెంట్ చేస్తుంది, 1930. మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా 1930, 1930ని 1930 నెంబర్కి కాల్ చేసి ఇమీడియట్ గా మీరు చెప్పండి. ఎటువంటి ఫ్రాడ్ అయినా సరే, ఎటువంటి ఇబ్బందులైనా వాళ్ళు ఎవరికి తెలియజేయాలి, ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ కి ఎఫెక్ట్ అవుతుంది. Very very important fraud latest గా ఒకటి జరుగుతుంది. ఏందో తెలుసా అందరికి? చాలా మందికి తెలుసు. ఏం చేస్తున్నారంటే, మనము బయట ఎగ్జిబిషన్ వెళ్ళినప్పుడు, లేకపోతే ఒక సినిమా హాల్లో, లేకపోతే ఎక్కడ ఫంక్షన్ వెళ్ళినప్పుడు కొంతమంది సార్ నెంబర్ ఇవ్వండి సార్ గిఫ్ట్ ఇస్తాం. ఎందుకు ఇస్తాడు గిఫ్ట్? ఊరికనే ఇస్తాడా గిఫ్ట్? ఇవ్వడు. చాలా మంది ఒకప్పుడు ఎక్కువ జరిగాయి, ఇప్పుడు చాలా మంది ఆపేశారు. అయినా కొంతమంది ఇలా నెంబర్ తీసుకోవటం జరుగుతూ ఉంది. నెంబర్ ఇవ్వకండి దయచేసి. మీరు ఎక్కడ వెళ్ళినా ఎప్పుడైతే మీరు నెంబర్ ఇవ్వకుండా ఉంటారో అప్పుడే మీ మొబైల్ సేఫ్గా ఉంటుంది. ఇలా ఇచ్చిన వాళ్ళకి ఏం ఫ్రాడ్ జరుగుతుందో తెలుసా? ఎవడు ఫ్రాడ్ ఉన్నాడో వాడు మీ నెంబర్ని మొత్తం హ్యాక్ చేస్తున్నాడు. హ్యాక్ చేసి దాంట్లో మీ మైనస్ ప్లస్ అనేది చూసిన తర్వాత వాడు ఏం చేస్తున్నాడంటే, మీ డేటా, మీ ఫ్రెండ్స్ మొబైల్ నెంబరు 100 ఉన్నాయా, 500 నెంబర్లు ఉన్నాయా, 1000 నెంబర్లు ఉన్నాయా, అందరికీ ఏం చేస్తున్నాడంటే ఒక సింపుల్ మెసేజ్, నేను హాస్పిటల్లో ఉన్నాను, ఎమర్జెన్సీ, నాకు యాక్సిడెంట్ అయింది, అర్జెంటుగా ఫోన్ పేలో అమౌంట్ పంపించండి, ఒక 50,000 పంపించండి అని రాస్తున్నాడు. అంటే 50 పంపించేవాళ్ళు 50, 5,000 పంపించేవాళ్ళు 5,000. ఇది ఏమవుతుందంటే మీ డేటా మొత్తానికి ఒక్క సెకండ్లో వెళ్ళిపోతుంది. అంటే ఆ టైంలో మీకు మెసేజ్ వచ్చినప్పుడు మీరు మాట్లాడే దానికి కూడా అవకాశం లేకుండా ఉంటుంది. అలాంటి మెసేజ్ ఉంటుంది. మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్లో ఎవరైతే ఇంపార్టెంట్ ఉంటారో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇమీడియట్గా అకౌంట్లో ఉన్న డబ్బుల్లో ఏదో 10 రూపాయలు వాళ్ళకి కావాల్సింది పెట్టుకొని ఇమీడియట్గా 50,000 పంపించేవాళ్ళు, 30,000 పంపించేవాళ్ళు, 5,000 పంపించేవాళ్ళు సెకండ్లో పంపించడం జరిగింది. ఇది ఎన్నో కేసులు రీసెంట్గా జరుగుతున్నాయి. దయచేసి ఏం చెప్తున్నానంటే, బయట పోయినప్పుడు మీ నంబర్లు ఇవ్వద్దు ఒకటి. రెండోది ఏంటంటే, ఇలాంటి మెసేజ్ వస్తే మీ ఫోను అవతల మీ ఫ్రెండ్ ఎత్తపోయినా సరే వెయిట్ చేసి ఫోన్లో మాట్లాడుకొని తర్వాతే మనీ పంపించండి. రీసెంట్గా వచ్చే లోపల ఇలాంటి కేసులు క్రైమ్ పోలీస్ స్టేషన్లో వందల వందలు వస్తూ ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి ఫ్రాడ్ని అరికట్టాలంటే మనమే అరికట్టాలి. సో అందుకని ఇలాంటి ఫ్రాడ్ జరుగుతుంది. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఇమ్మీడియట్ గా ఈ రోజే ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్, బంధువులు, మీ డేటా అందరికీ ఒక మెసేజ్ అనేది పంపించండి. ఏమని అంటే రీసెంట్ గా ఇలాంటి ఫ్రాడ్లు వస్తున్నాయి, ఇలాంటి మెసేజ్లు వస్తున్నాయి, ఇలాంటి మెసేజ్ వస్తే మీరు గూగుల్ కానీ ఫోన్పే కానీ ఎటువంటి మనీ ఒక్క రూపాయి కూడా పంపించొద్దు. ఇమీడియట్ గా నాకు ఫోన్ చేయండి. నా నెంబరు లిఫ్ట్ చేయకపోతే మీరు ఎటువంటి రూపాయి పంపించొద్దు. ఏమైపోతుందంటే ఇలా మీ ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పుడు మీరు ఇమ్మీడియట్ గా ఏం చేయాలంటే ఫోన్ చేసి మీ ఫ్రెండ్కి కనుక్కోండి. ఫోన్ లిఫ్ట్ చేయలేదనుకోండి ఒక్క రూపాయి కూడా పంపించొద్దు. ఒకవేళ ఎవరన్నా ఫోన్ చేస్తే ఆ ఫ్రెండ్ ఏం చేస్తాడంటే ఫస్ట్ ఇమ్మీడియట్ గా మీ ఫోన్ ని బ్లాక్ లో పెట్టేసేయండి, సిమ్ తీసేసేయండి. అలాగే ఇమ్మీడియట్ గా బ్యాంక్ ఫోన్ చేసి మీ అకౌంట్ ని స్టాప్ చేసుకోండి. లేకపోతే వందలు, వేలు, లక్షలు, కోట్లు పోతూ ఉన్నాయి. మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇమ్మీడియట్ గా మీ ఫ్రెండ్స్, రిలేషన్ అందరికీ ఈ రోజు ఈ వీడియో చూడంగానే మెసేజ్ పంపించి అందరినీ అలర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఇంకా లేటెస్ట్ గా వచ్చే లోపల కొంతమంది ఇంకొక బిజినెస్ స్టార్ట్ చేశారు. ఏంటంటే మీరు రూపాయి కట్టండి అంటే రూపాయి అంటే రూపాయి కాదండి, 5,000 కట్టండి మీకు 50,000 వస్తుంది. ఎవడండి 5,000 కడితే 50,000 ఎవడిస్తాడు? మీరు ఎవరో తెలీదు, మీకు 50,000 వాడు ఇచ్చేదానికి వాడు ఏమన్నా దేవుడా? ఎవడు కాదండి. మనము ఆలోచించాలి. మీకు వచ్చే ఫోన్ మెసేజ్లు కానీ లింకులు కానీ, లేదు ఎవడన్నా మీరు కట్టే డబ్బుకి నాలుగింతలు ఇస్తాం, మూడింతలు ఇస్తాం అంటే అదంతా ఫ్రాడ్. దయచేసి ఆలోచించుకోండి. అలాంటి స్కీములు కొన్ని వస్తున్నాయి. కొన్ని రియల్ ఎస్టేట్లు నిజంగా చెప్పాలి అంటే రీసెంట్గా మనం చూస్తున్నాం టీవీలో, న్యూస్లో 80-90% రియల్ ఎస్టేట్లో కూడా అంతా మంచి జరుగుతుంది. కానీ ఎక్కడో 10% రియల్ ఎస్టేట్ వాళ్ళు మోసం చేస్తున్నారు. ఆ మోసాన్ని మిగతా అందరికీ వస్తుంది. మీరు కొనే రియల్ ఎస్టేట్ ఫ్లాట్ అయినా అపార్ట్మెంట్ అయినా మీరు చూసి ఆ రియల్ ఎస్టేట్ గురించి కంప్లీట్ ఎంక్వైరీ చేసుకొని అప్పుడు కొనండి. అప్పుడు కొన్న దానివల్ల జెన్యున్ రియల్ ఎస్టేట్ ఎక్కడుంది, జెన్యున్ అపార్ట్మెంట్, జెన్యున్ కంపెనీనే కొనండి. ఎవరో 10% చేసే మోసం వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. దీన్ని ఎవరు గమనించాలి? ప్రజలు, మనమే గమనించాలి. ఇది ఒక ఇంపార్టెంట్ విషయం అండి, తెలుసుకోండి. చూశారు కదండి ఇప్పుడు ఈ ఫ్రాడ్లు, ఓటీపీ లింకుల గురించి న్యూస్. ఈ లింక్ని దయచేసి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ పిల్లలకి ఇమీడియట్ గా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. పొరపాటు మనం చేసి పోలీస్ డిపార్ట్మెంట్ నిందించడం చాలా తప్పు. అలాగే ప్రతి ఒక్కరు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఉండండి, గవర్నమెంట్ ని నిందించడం అనేది చాలా తప్పు. ఏ ముఖ్యమంత్రి అయినా అతను పరిపాలన చేయాలి, అతను స్టేట్ ని కాపాడుకోవాలనుకుంటారు. అలాగే మన ప్రధానమంత్రి ఆయన కూడా ఎంతో సేవ చేస్తున్నాడు ప్రతి స్టేట్లకి. ఇలాంటి ఫ్రాడ్ని అరికట్టేదానికి కూడా చాలా కృషి చేస్తున్నారు. ఏ ప్రధానమంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా వాళ్ళ పదవి వాళ్ళు పోగొట్టుకోరు. దయచేసి మనమే ప్రజలు మారాలి, మనల్ని మనమే సేవ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe MS news channel.